M B K news స్వాగతం. వార్తలు చదువుతున్నది రామకృష్ణ. సూర్యాపేట జిల్లా తుంగతుర్తి మండలం వెలుగుపల్లి, సింగారం తండా గ్రామాల్లో ఎండిపోయిన పంట పొలాలను మాజీ మంత్రి, సూర్యాపేట ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి, తుంగతుర్తి మాజీ ఎమ్మెల్యే డాక్టర్ గాదరి కిశోర్ కుమార్ పరిశీలించారు. ఈ సందర్భంగా మీడియాతో జగదీష్ రెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ పాలన నిర్లక్ష్యం వల్లనే వ్యవసాయం సంక్షోభంలోకి వెళ్లిందని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కాళేశ్వరం ఎస్సారెస్పీ ఆయకట్టు ఎడారిలా మార్చారని, ఎక్కడ కేసీఆర్కు పేరు వస్తుందో అని అక్కస్సుతో కాంగ్రెస్ నేతలు కాళేశ్వరం ప్రాజెక్టుని నిష్ప్రయోజనం చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. నీటిని ఎత్తిపోసి కష్టకాలంలో ఉన్న రైతులకు ఇవ్వాలన్న కనీస సోయి కాంగ్రెస్ ప్రభుత్వానికి లేదు. నేడు ఏ గ్రామానికి వెళ్లినా ఎండిపోయిన పంట పొలాలతో రైతులు బోరున విలపిస్తున్నారని అన్నారు.
కాళేశ్వరం కుంగిన పిల్లర్తోని ఈ నీళ్ళకి సంబంధం లేదు. నీళ్ళని ఎత్తిపోసుకోవడానికి అవకాశం ఉంది. ప్రభుత్వానికి ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా, నిబద్ధత ఉన్నా, రైతాంగాన్ని కాపాడుకోవాలి, వ్యవసాయాన్ని కాపాడుకోవాలన్న సోయున్నా నీళ్లు ఎత్తడానికి అవకాశం ఉండే మేడిగడ్డ నుంచి, అన్నారం నుంచి. కానీ ఎత్తిపోయకుండా కేవలం అదేదో పిల్లలు కుంగిన ప్రచారంతోనే పబ్బం గడుపుకుందాం అనుకుంటుంది ప్రభుత్వం. పని చేసి ప్రజలు మెప్పించే ఆలోచనలో లేరు. కేవలం అవతల వాళ్ళ మీద దాడి చేసి రాజకీయంగా దెబ్బకొట్టి ఏదో కేసులని ఇదని అదని నలుగురు భయపెట్టించి నలుగురిని తీసుకొని దాంతో రాజ్యం చేస్తాం అనుకుంటున్నారు. అక్కడ మోడీ ఏం చేస్తున్నారో ఇక్కడ ఆయన శిష్యుడు రేవంత్ కూడా అదే చేస్తా ఉన్నారు. మోడీ పాలసీ నేను అమలు చేస్తా, నేను దాంతోనే గెలుస్తా అని అనుకుంటున్నాడు. కానీ అక్కడ ఉన్నది రాహుల్ గాంధీ కాబట్టి మోడీ మాటలు సాగుతున్నాయి. కానీ ఇక్కడ ఉంది రాహుల్ గాంధీ కాదు, ఇక్కడ ఉన్నది కేసీఆర్. పది సంవత్సరాల్లోనే తనంటే ఏందో, పరిపాలన అంటే ఏందో, ప్రజలకు మంచి పరిపాలన అందించవచ్చు అనే విషయాన్ని స్పష్టంగా చెప్పిన అద్భుతమైన పరిపాలనా అధ్యక్షుడు కేసీఆర్.
Twenty four by seven చూస్తూనే ఉండండి M B K news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.